మనందరికీ ఇష్టమైన మినుముల చింతపండు పచ్చడి.
ఎండుమిర్చి, ముడి మినుములు, ధనియాలు, ఇంగువ.
ముడి మినుములు, ధనియాలు, ఇంగువ.
చాలా సింపుల్ ఉంది ఇది. పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమి పెద్దగా అవసరం లేకుండా ఉంది.
సింపుల్ అంటున్నావు, వేయింపులో ఉంటుందన్నీ.
ఏమిటండి పచ్చడి చేస్తూ ఎడం చేత్తో అని అనకండి, అలవాట్లో పొరపాటు. Face is the index of the mind. అలాగా
మినుములు బాగుంటాయి. ఇంకా ఇవి దొరికాయి కాబట్టి ఓకే, పొట్టు మినపప్పు. లేదు అంటే మామూలు గుండు మినపప్పు వేసుకోవచ్చు. మనం వేయించుకున్న మెంతులు, ఇంగువ, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి మిశ్రమాన్ని ఇందులో వేసేద్దాం.
ఎంత సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో రుచికరమైన
రుచికరమైన చింతపండు మినపప్పు చింతపండు పచ్చడి.
మినప్పప్పు చింతపండు పచ్చడి. హలో, హాయ్, నమస్తే, ఆదాబ్, వనక్కం. Welcome to Sruthiraagalu. Good evening వదినా.
దానన్నా
రండి. ఏంటి ఏదో చేసేస్తున్నారు అప్పుడు నన్ను పిలవకుండా, అసలు నా ప్రమేయం లేకుండా, నాకేం చెప్పకుండా
నీకు చెప్పకుండా ఎందుకు చేస్తా, చెప్పే చేస్తానమ్మా.
అసలు ఏంటి ఏం చేయబోతున్నారని.
మనందరికీ ఇష్టమైన మినుముల చింతపండు పచ్చడి.
మినుముల చింతపండు పచ్చడి ఎప్పటి నుంచో అంటున్నాం కదా, మినుముల చింతపండు పచ్చడి అని ఈరోజు కుదిరింది. అసలు ఏంటి ఘాటు ఏంటి ఆగిపోతుంది కదా.
వదిన గారు ఇంతగా దగ్గుతున్నారని మిరప
మినుముల చింతపండు పచ్చడి వదిన, ఇది ఏంటి, ఎలా చేసుకుంటారు, ఎప్పుడు చేసుకుంటారు, ఎందుకు చేసుకుంటారు?
పచ్చడి తరచుగా చేసుకోవచ్చు. సంక్రాంతి రోజు చేస్తా చేస్తా తినాలనిపించినప్పుడు కూడా చేస్తూ ఉంటా.
సంక్రాంతి రోజు మస్తుగా చేస్తారు. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకుంటామండి మినుముల చింతపండు పచ్చడి. అసలు మామూలుగా ఉండదు అసలు అది. ఇప్పుడు దీనికి ఏమేం కావాలో ఏంటో మా వ్యూవర్స్కి చకచకా చెప్పేస్తే టకటకా నోట్ చేసేసుకొని చేసేసుకుంటాం.
చెప్పేస్తా. వాళ్ళకి ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. మినుములన్నా, చింతపండు అన్నా, పచ్చడి అన్నా వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది.
అవును, చింతపండు అన్నారు, ఎలా చేయాలి అంటే ఏమేమి కావాలో అర్థమై ఉంటుంది, బట్ ఎలా చేయాలి అన్నది నేర్చుకుంటారు బట్
అయినా కూడా ప్రాసెస్ చెప్తా, అర్థమైపోయింది, తెలిసిపోతుంది వాళ్ళకి. అమ్మ చాలా తెలివైన వాళ్ళు వాళ్ళు తెలుసా కదా
అవును అవును.
కదా.
ఇప్పుడు ఏమేమి కావాలో మాకు చెప్పేస్తే.
మరి తప్పకుండా చెప్తా. మెయిన్ ఎండుమిర్చి, ముడి మినుములు,
ఎండుమిర్చి, ముడి మినుములు, ధనియాలు, ఇంగువ,
ముడి మినుములు, ధనియాలు, ఇంగువ, నెక్స్ట్ చిన్న బెల్లం ముక్క, తర్వాత నానబెట్టిన చింతపండు.
చిన్న బెల్లం ముక్క, కొంచెం ఉప్పు,
భలే చెప్పావు శృతి, మెయిన్ది నువ్వే చెప్పావు, అది లేనిది రుచి రాదు.
ఉప్పు ఇంకోటి ఏదో అన్నారు, నానబెట్టిన చింతపండు.
నానబెట్టిన చింతపండు అక్కడ పెట్టంతే
ఇదిగో
తీసురా నానబెట్టిన చింతపండు.
నానబెట్టిన చింతపండు. ఓకే, చాలా సింపుల్ ఉంది ఇది. పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమి పెద్దగా అవసరం లేకుండా ఉంది.
సింపుల్ అంటున్నావు, వేయింపులో ఉంటుందన్నీ.
ఓ, అందులో ఉంది కిటుకు,
మరే నువ్వు ఎటంటే అటు ఇటు ఇటని చేస్తానంటే రుచి రాదు.
రుచి రాదు.
చక్కగా వేయించాలి, పద్ధతి ఉంటుందమ్మా.
ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. నేను ఈ నాలుగు ఈ మూడు ఇంగ్రీడియంట్స్ చూసి ఏముందిలే టపటపని వేయించేసి అవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకోవడమే కదా అనుకున్నా.
కాదు కాదు, అట్లేం లేదు లేదు. ఇదిగో మెంతులు కాసిని ధారాళంగా వేయాల్సిందే మెంతులు కాసిని, ఒంటికి కూడా మంచిదే.
ఓకే,
తర్వాత మినుములు ఆల్రెడీ వేసాం కదా, కాస్త జీలకర్ర, ఈ మాత్రం చాలు.
ఓకే,
ఎలాగో మినుములు, ముడి మినుములు, ధనియాలు, ఇంకింతే ఈ మాత్రం.
అవును, ఇంతే.
ఇవి వేయించుకుంటే చాలు నీట్గా.
ఎలా వేయిస్తాం అన్నది ఇప్పుడు ఇప్పుడు అది ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్ ఇంపార్టెంట్.
ప్రతి వంటకి ఎలా వే వేయిస్తాము, ఏమేమి వేస్తాము, అసలు పద్ధతి ఏంటి అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఏం చేయాలి వదినా?
మనం మూకుడు తీసుకుందాం, ముట్టిచ్చేద్దాం.
కానీ చాలా ఫాస్ట్గా అయిపోయే ఇది కదా ఇది, చాలా తొందరగా అయిపోద్ది వంట.
తొందరగానే అయిపోతుంది, తొందరగానే అయిపోతుంది, కానీ బాగుంటుంది. ఊరే కొద్దీ రుచి ఉంటుంది ఇది. ఇప్పుడు నూరుకున్నాం అనుకో, ఒక వారం రోజులు బయట పెట్టినా ఉంటుంది. కానీ నూరేటప్పుడు ఏంటంటే కొంచెం పలచగా నూరుకోవాలి.
ఓకే,
పలచగా నూరుకోలేదనుకో ఈ మినుములు ఆ తడినంతా పీల్చేస్తాయి బాగా.
ఇదేదో ఇంపార్టెంట్ విషయం మళ్ళీ చెప్పండి.
ఇది చాలా ఇంపార్టెంట్ ఇది.
ఏదేది?
పచ్చడి నూరుకునేటప్పుడు పలచగా నూరుకోవాలి మనం. అది మనకు గంట గంట పెరిగే కొద్దీ ఈ మినుములు ఆ తడినంతా పీల్చేసి పొడి పొడిగా అవుతుంది పచ్చడి. అందుకు పలచగా నూరుకుంటే ఊరి ఇంకా రుచిగా ఉంటుంది.
ఓకే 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 ఓకే.
అది మెయిన్ పాయింట్. పల్లి నూనె వేసుకుందాం కాస్త.
కాకపోతే నీళ్ళు వేస్తాం కదా వదినా, నిలవ ఉంటుందా ఇది?
చింతపండు ఉడకబెట్టుకుంటాం కదా నాన్న.
ఓ అందుకనా, ఓకే ఓకే. మన పులిహోర లాగా.
అయినా ఐదారు రోజుల తర్వాత ఇంకా మళ్ళీ తినలేం కదా, ఎలాగూ మొహం మొత్తుతుంది ఎవరికైనా.
అవును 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 అవును.
ఆ మాత్రం నూనె వేసుకోవాలి.
ఓకే,
ముందుగా మెంతులు,
ఫస్ట్ మెంతులు,
దాంట్లోకి కొంచెం ఇంగువ,
ఇంగువ,
ఎండుమిర్చి,
ఎండుమిర్చి.
కాస్త జీలకర్ర,
బా వాసన ఇంగువని ఆ మెంతులు వేయగానే.
ధనియాలు వేస్తా. తెలిసిపోతుంది కదా నీకు అప్పుడే. ధనియాలు బాగానే ఒక త్రీ స్పూన్స్ పడతాయి చాలవి.
ఓకే,
చూసావా ఎంత మంచి వాసన వస్తుంది అసలు.
మంచి వాసన వస్తున్నాయి. అవును. ఏమిటండి పచ్చడి చేస్తూ ఎడం చేత్తో అని అనకండి, అలవాట్లో పొరపాటు, టక్కన ఎడం చేయి వచ్చేస్తుంది.
నీ అలవాటు అది.
అందుకని మళ్ళీ మార్చి మళ్ళీ కుడి చేత్తో ప్రహసనం స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈ వేగిన తర్వాత
బాగా వేయించు. ఇప్పుడు చూడు వే వేపులోనే ఉంది, ఆగకుండా వేస్తుండాలి.
మీ చేత్తోనే వేయించండి వదినోయ్, మళ్ళీ ఎందుకంటే ఆ వేపుల్లోనే ఉంది మొత్తం ప్రహసనం అంతా అంటున్నారు కదా, మళ్ళీ అంటారేమో ఎందుకు వచ్చింది, నేను పడలేనమ్మో ఆరళ్ళు.
సరేనమ్మా నేనే వేయిస్తాలే. ఏ కాస్త చెడ్డ మళ్ళీ అంటారేమో. వద్దులేమ్మా, ఆరళ్ళు వద్దు నీకు. నీకు అసలు ఆరళ్ళు లేవనుకుంటా.
అసలు ఎటువైపు నుంచి లేదు, అత్తవారు లేదు, ఆడపడుచుది లేదు.
అత్తగారు ఆరణ కానీ ఆడపడుచుది కానీ ఏంటో దీనికి అర్థం.
అంటే అంత అదృష్టం అని.
అబ్బా
మొగుడు అసలు లేదు.
బంగారు కొండ మీ ఆయన.
అచ్చా బాబు,
నువ్వు చెప్పాలి, మేం చెప్పడం కాదు. మీకేంటండి మీ తమ్ముడు మీరే అనుకుంటారు అంటావు, అంతేనా?
ఏం కాదు. అయ్యో, నన్ను ఇప్పుడు ఎవరైనా మీరు ఎంత ఆనందంగా ఉన్నారు అన్నది మీ మాట మీ మిమ్మల్ని చూస్తేనే అర్థమైపోద్దట. మనిషి మనిషి ఆనందము, మనిషి face is the index of the mind అలాగా.
అదైతే నిజమే. ఇంగ్లీష్లో ఏదో చెప్తారు కదా, చెప్పు.
సో మనం ఎంత ఆనందంగా ఉన్నాము, ఎంత ప్రశాంతంగా ఉన్నాము అన్నది మనం చూడగానే తెలిసిపోతుంది.
జీవితంలో ఏం కావాలి శృతి, అంతే కదా.
సంతృప్తి, ఆనందం అంతే వదిన.
రెండే కదా.
సంతృప్తి అనేది చాలా చాలా అవసరం మనిషికి.
చూసావా చక్కగా కమ్మగా వేగాయి, మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చాయి. ఈ మాత్రం చాలు వేపు.
వచ్చాయి, అవును చాలు.
మీకు తీసేసి దీంట్లో వేసుకుని మినుములు వేయించు
అవును. ఓహో, తీసేసి మినుములు వేయించేస్తారు దీంట్లోనే.
మినుములు వేయించుకుందాం
ఓకే, నా వరకు నాకు సంతృప్తి మించిన ధనం లేదు వదిన.
అంతే. ఏదైనా ఉన్నంతలో సంతృప్తి పడాలి, లేని దానికి అరువులు చాచొద్దు.
ఏదైనా ఉన్నంతలో అదే ధనం
ఈవేళ ఉన్న దాంట్లో తిందామా ఉందామా, అంతేనా?
అంతే.
ఆనందంగా.
దేనికో లేని దానికో ఎక్కడో ఏదో ఉందని ఎండమావులాగా అంటారు చూడు, అట్లాగా ఎక్కడో ఆనందం లేదు.
తర్వాత ఒక్క చుక్క నూనె వేసుకుందాం.
ఓకే, మళ్ళీ కొంచెం నూనె వేస్తారా? ఓకే ఓకే, మినుములు వేయించడానికి.
ఒక్క చుక్క, ఎక్కువ కర్లా, ఒక హాఫ్ స్పూన్
ఇగో మినుములు.
మినుములు వేసి వేయించేద్దాం.
ఓకే.
మినుములు బాగుంటాయి. ఇంకా ఇవి దొరికాయి కాబట్టి ఓకే పుట్టు మినపప్పు, లేదు అంటే మామూలు గుండు మినపప్పు వేసుకోవచ్చు.
ఓ, మామూలు పప్పుతో కూడా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, ఇదే అక్కర్లే. చూసా,
ఓ, అంటే మామూలు మినపప్పు వేయించేసుకుని మినపగుళ్ళు.
అంతే వేసుకోవచ్చు. ఛాయ్ ఛాయ్ది మినప గుళ్ళు దొరుకుతాయి కదా మనం ఇడ్లీకి వేసుకునేవి, అవి వేసుకోవచ్చు.
అవును అవునవును.
చూసా అంత కమ్మగా వాసన వస్తున్నాయి. వేగిపోయాయి ఇవి కూడా.
ఇవి ఎంత ఏంటి అని కొలతలు అలా ఏం పెద్దగా ఉండవేమో, ఉండవు.
కొలత ఏముండదు నాన్న అందాజు, కానీ ఎక్కువ క్వాంటిటీ మినుములు వేసుకోవాలి. ఇదిగో
మినుములు కొంచెం ఎక్కువ వేసుకుని ఇవన్నీ కొంచెం తగ్గించుకుంటే సరిపోద్ది.
అంతే. ఇది ఆఫ్ చేద్దాం,
అయిపోయింది. ఎక్కువ వేయక్కర్లా, ఆ సెగకి వేడికి కొంచెం వేడైతే సరిపోతుంది.
అక్కర్లే, అంతే అంతే.
ఓకే ఓకే,
అయిపోయిందా? ఇది అయిపోయింది. ఇక బెల్లం, ఉప్పు, ఇంకా ఉడక ఉడకబెట్టిన చింతపండు, అంతే.
అంతే. కొంచెం ఉడకబెట్టిన కొంచెం ఉడకబెట్టిన చింతపండు.
ఇవన్నీ కలిపి మనం రోల్ లేదు కాబట్టి ఇప్పుడు ఆ ప్రహసనానికి మనం వెళ్ళొద్దు,
రోల్ ఉంది, రోల్ ఉంది.
కానీ ఇప్పుడు అవదు.
కాకపోతే కాకపోతే మన వాళ్ళు ఇప్పుడు ఈవిడ రోట్లో వేసి ఎప్పటికి రుబ్బుతుంది, ఎప్పటికి అవుతుంది ఎపిసోడ్.
అదే
ఆల్రెడీ వీళ్ళు మాటలే బోల్డ్ అని ఉంటాయి, దానికి తోడు వీళ్ళు రుబ్బ రుబ్బుతూ ఇంకెంత మాట్లాడతారని భయపడిపోతారు.
అవును, వద్దులే,
అలాంటివి ఏం చేయబోట్లేదు, మేము మిక్సీలో వేసి పచ్చడి చేసేస్తాం.
మిక్సీలో వేద్దాంలే, అంతే.
ఓకే ఓకే, ఇది కొంచెం చల్లారాలి కదా.
కొంచెం చల్లారితే ఇంక పచ్చడి చేసేసుకోవటమే. పచ్చడి పచ్చడి అయిపోతుంది.
వెరీ సింపుల్ యాక్చువల్గా.
ఏం లేదు, వేయించడమే. అవి ప్రిపేర్ చేసుకొని ముందు పెట్టుకోవటం, వేయించుకోవటమే తరువాయి, అంతే. చాలా బాగుంటుంది.
అంతే. Sruthiraagalu మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసేయండి, ఎందుకంటే మీరు అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేస్తే మాకు కూడా కొంచెం ఇన్స్పైరింగ్గా ఉంటుంది. So please do subscribe to Sruthiraagalu, like, share, comment and subscribe to Sruthiraagalu. Thank you so much. ముందు ఎందుకు చెప్పేస్తున్నానంటే లాస్ట్కి వచ్చేసరికి ఆ చేద్దాంలే అని మర్చిపోతారు, అందుకని ముందే చెప్పేసాను అనుకోండి. ఇప్పుడు ఇమీడియట్గా వెళ్ళి మీరు సబ్స్క్రైబ్ చేసి వచ్చేసేయండి. మీరు వచ్చేస్తే నేను చెప్తాను. సబ్స్క్రైబ్ చేశారా? చేస్తారు కదా, అయితే వంట రెడీ. భలే భయపడుతున్నానే, ఊరికి సరదాగండి. అంటే అందరూ చూసి లాస్ట్లో చేద్దాంలే అనుకుంటాం. యూజువల్గా మనం ఏంటి సబ్స్క్రైబే కదా, మొత్తం చూసిన తర్వాత చేద్దాం అనుకుంటాము, వంట చూసేస్తాము, హాయిగా వెళ్ళిపోతాం, మర్చిపోతున్నాం. సో అందుకని మధ్యలో వంట చేయకుండా ముందు మిమ్మల్ని బంధించేసాను అనమాట. So thank you so much for subscribe, thank you so much for liking our videos, thank you so much for commenting. And తొందర తొందరగా మీకు మినుముల చింతపండు పచ్చడి చూపించేస్తాం. వదినా
రెడీ. వేసే మిక్సీ చేసి
ఓకే, ఫస్ట్ ఇది వేసేసేయాలి. ఓకే, ఉప్పు
ఉప్పు వేద్దాం, మర్చిపోయా.
Madhusudan, please come here just once. మీకు ఇంకో మీకు చాలా ఇష్టమైన పచ్చడి చేస్తున్నామండి, చాలా చాలా ఇష్టం మీకు.
ఉప్పు వేస్తున్నా.
ఓకే, ఉప్పు వేసేసారు.
వేసే ఉప్పు ఉప్పు వేస్తే అన్నీ ఈవెన్గా మెదుగుతాయి చక్కగా.
ఓకే,
గ్రైండ్
ఇప్పుడు ఈ చింతపండు మస్ట్గా ఉడకబెట్టాలా లేకపోతే ఏంటి?
ఉడకబెట్టుకున్నాం అనుకో శృతి, అది నాలుగు రోజులు నిలవ ఉంటుంది శుభ్రంగా.
ఓకే,
ఇంకా మూడు నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఇంకా తినం కదా, పెద్దగా ఇంట్రెస్ట్ పోతుంది.
ఒక రెండు మూడు రోజులకు కావాలి అంటే ఉడకబెట్టుకోవాలి, లేదంటే ఒక చిన్న చింతపండు వేసుకుంటే.
వేసుకుంటే చాలు నానబెట్టి. ఇప్పుడు దీనిలో చింతపండు యాడ్ చేస్తా.
ఓకే,
ఇప్పుడు నేను చెప్పా కదా, పలచగా నూరలేదనుకో మినుములు వేయంగానే ఆ తడంతా పీల్చేసుకుని, ఘాటు బాగానే ఉంది కదా, గట్టిగా అయిపోతుంది పచ్చడి.
అవును.
అందుకు కొంచెం పలచగా నూరుకోవాలి మనం.
ఇది వడల్లో కూడా చాలా చాలా బాగుంటుంది.
వడలకు బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, చపాతీకి రాసుకొని తింటే ఇంకా బాగుంటుంది.
వడలకి, అన్నంలోకి, చపాతీకి పైన ఇలా రాసుకుని మనం జాములు ఇది రాసుకుని తింటే
ఇప్పుడు జాములు సాసుల్లాగా మనం ఇది బాగుంటుంది. చూసా?
ఇంకొంచెం చైనా.
ఉండు ఒకసారి చూడండి.
ఉప్పు చూస్తారా?
అమ్మ ఘాటుగా ఉంది బాగా. ఉండు, ఇంకొక నలుసు చింతపండు వేస్తా,
ఓకే,
బెల్లం కూడా వేసేస్తా. ఇది ఊరే కొద్దీ భలే రుచిగా ఉంటుంది శృతి.
అవును అవును, గారెల్లోకి, దోశల్లోకి, అన్నిటికీ అబ్బా అన్నిటికీ బాగుంటుంది.
ఇవాళకన్నా రేపటికి ఇంకా బాగుంటుంది. అన్నిటికీ బాగుంటుంది. ఏమంటే అన్నంలో కొంచెం గట్టిగా ఉంటుంది, గారెల్లోకి దోశలోకి పలచగా చేసుకోవాలి,
ఓహో, ఎక్కువ మెత్తగా అవ్వకూడదు.
మెత్తగా అవ్వకూడదు. ఒకటికి రెండు మూడు అంతే ముక్కలు వేసేస్తా.
ఓకే ఓకే, అందుకని లాస్ట్ వేస్తున్నారా? నేను అదే ఏంటి పొడి పొడి కాకూడదు.
పొడి పొడి కావద్దు, కొంచెం బద్దలు బద్దలు ఉండాలి. అప్పుడే మన అన్నం కలుపుకున్నప్పుడు కూడా ఆ బద్దలు బద్దలు నోటికి తగులుతూ బాగుంటుంది.
అవును, బాగుంటుంది. ఓకే,
చూసా, ఇంకా బరగ్గా ఉంది కొంచెం, అక్కడక్కడ గింజలు తెలుస్తున్నాయి కదా.
అవును, చాలా అలాగా.
చాలు అంతే. మినుములు చింతపండు పచ్చడి రెడీ.
ఇది అన్నంలోకి గొడల్ని వడల్లోకి దోశల్లోకి ఎందులో వేసుకున్న అసలు మీరు అన్నట్టు దోశల పైన రాసుకుని లేకపోతే చపాతీల పైన రాసుకున్నారు.
అన్నిటికీ బాగుంటుంది. చపాతీ పైన రాసుకోవచ్చు, లేయర్ లాగా రాసుకుని.
చూసారండి ఎంత సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో రుచికరమైన
రుచికరమైన చింతపండు మినపప్పు చింతపండు పచ్చడి.
మినప్పప్పు చింతపండు పచ్చడి, మినుముల చింతపండు పచ్చడి.
మినుములు చింతపండు పచ్చడి.
చూసారా ఎంత అంటే
ఇది ఎప్పుడు అమ్మమ్మల కాలం నాటి వంట.
ఎంత యమ్మీగా ఉందో.
తాతయ్య వాళ్ళు ఇష్టంగా అడిగి చేయించుకొని తినేవాళ్ళు.
కానీ వడలు ఒకటి మిస్సింగ్ అవుతున్నా, వడలు ఉండుంటే అంతే.
వడలు చేసాంగా, ఎంత పాపం తడవకు చేసామనుకో వాళ్ళకి బోరు కొడుతుంది, ఎంతసేపు వీళ్ళు వడలు ఉండటమే పనే అనుకుంటారు.
వడ
ఎలాగో ఇప్పుడు అలసంద వడలు కానీ ఏమైనా చేయాలి, కనుమ రోజు కనుమ రోజు మునుము తినాలి అని అని అంటారు కదా, అదొకటి చూయించేసేయాలమ్మా.
ఆ వడలు చూపించాం కదా మనము. అవును, అలసంద మొదల
ఏదైనా మినపవడలు కానీ మినుము తినాలంటారు, మినపొడలు మళ్ళీ వేస్తే
ఓకే, మినపళ్ళు మనం చూపించాం కాబట్టి అలసందల వడలు చూపిస్తే బాగుంటుంది.
చూపించాము. వీలైతే మినపొడలు కూడా ఒక కొంచెం ఒక గ్లాస్ నానబెట్టి మళ్ళీ చూపిద్దాం.
ఓకే, అంటే మినుము
మసాలా వడలాగా ఉల్లిపాయలు అవన్నీ చేర్చి.
మినుములు అయితే ఎలాగోలా చేర్చాం కదా ఇందులో. సో మినుములు చింతపండు పచ్చడి అండి. ఇది అన్నంలోకి, దోశల్లోకి, చపాతీల్లోకి మీరు ఏదంటే అది దాంట్లో వేసుకో తింటే అసలు కొంచెం కొంచెం అలా దగ్గరగా ఉంటారు.
ఊరే కొద్దీ రుచి ఉంటుంది శృతి.
ఎక్కడికి? స్వర్గానికి, స్వర్గానికి. కారం, పులుపు, బెల్లం అదిరిపోయింది అసలు.
షడ్రుచులు అంటావా? నేను చేయి పెట్టేస్తున్నా ఏమనుకోకండి,
ఇప్పుడు స్పూన్తో తీస్తే బాగుంటుందా?
నాకు అలవాటు లేదు అవి, కొన్ని చెయ్యి పడాల్సిందే.
కొన్ని కొన్ని చేత్తోనే తీయాలి, కొన్ని చేత్తోనే చెయ్యాలి ప్రతిదానికి.
ఏ స్పూన్లు పనికిరావు చేతి ముందు. వడ్డించుకునేటప్పుడు కావాలంటే చెంచాలతో వడ్డించండి, వద్దులే రోలు కాదుగా మిక్సీ అయిపోయింది.
అందులో కొంచెం అన్నం వేసిద్దామా?
రోలు కానీ అయితే ఈ పాటికి శుభ్రంగా వేసి ముద్దలేసుకొని, పిల్లలు లేకుండా అయినారే ఇంట్లో ఎవరు ముద్దలు తినేవాళ్ళు కదా,
అన్నం వేసేసి అసలు మొత్తం బా టైంకి ఎవరు లేరు. అవును. సో ఇదండి మినుముల చింతపండు పచ్చడి. మేము రెగ్యులర్గా చేసుకుంటాం, బట్ సంక్రాంతికి తప్పనిసరిగా చేసుకుంటాం, తప్పనిసరిగా చేసుకుంటాం.
తప్పనిసరిగా చేసుకుంటాం.
అసలు
దీన్ని చపాతీ మీద రాసుకోవచ్చు, దోశకు వాడుకోవచ్చు. ఇవాటికన్నా రేపటికి ఇంకా బాగుంటుంది టేస్ట్, రుచి బాగుంటుంది. చూస్తా ఒకరావా ఎలా ఉంది?
తిన్నాను,
అన్నం పెట్టుకురానా కంచంలోకి?
అన్నం వద్దు, అన్నం వద్దు.
అది
కానీ తీపి, పులుపు, కారం చాలా చాలా బాగుంది.
అన్నీ బాగుంటుంది, పచ్చడి బాగుంటుంది. రేపటికి ఇంకా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది, ఊరి చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
రేపటికి ఇంకా ఊరి ఇంకా చాలా బాగుంటుంది. సో ఇదొక డిష్ అండి, సంక్రాంతికి మీకు చూపిస్తా ఉన్నాం కదా. అందులో పొంగలు, మినుముల చింతపండు పచ్చడి, దప్పలం,
పచ్చడి, దప్పడం, ఇంకో డిష్ చూపిద్దాం
ఇంకో డిష్ చూపిద్దాం, అది సస్పెన్స్. ఇంకొక డిష్తో వచ్చేస్తాం మళ్ళీ. సో మీకు అసలు వారోత్సవాలే అనుకోండి, సంక్రాంతి మూడు రోజులే కాకపోతే మేము వారం రోజులు చూపించిపోతున్నాం, మాట ఇచ్చేసాను.
అంతే చేసేద్దాం.
So thank you so much for watching.
నీ మాటే శాసనం శృతి.
నా మాటే శాసనం.
అది
ఓకే, సో అందుకని మీరు కూడా చక్కగా ప్రొసీజర్ చూసేసారు కాబట్టి సంక్రాంతికి ముందే పెట్టేస్తున్నాం కాబట్టి మీరు చేసుకుని
ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంటిలో పాది ఇష్టపడతారు. అమ్మమ్మల నాటికాల నాటి పంట ఇది పచ్చడి.
నిజంగానే, ఎందుకంటే ఇప్పుడు అసలు చాలా ఎక్కడ వినలేదు వదిన, ఈ మధ్య ఎక్కడ ఎవరు చేసుకోరు మన వాళ్ళు ఎక్కడైనా.
చేసుకుంటారు, చాలామంది చేసుకుంటారు, కానీ మన ఇంట్లో చేసే నేను చూపిస్తున్నా, మనం చూపిస్తున్నాం అది.
అవును, ఇంకోటండోయ్, ఇది మేం చేసే పద్ధతి, మా స్టైల్ ఆఫ్ మినుముల చింతపండు పచ్చడి. మీరు కూడా ఎలా చేస్తారో కమెంట్స్లో చెప్తే ఇంకా డిఫరెంట్గా ఉంటే మేము కూడా ట్రై చేస్తాం కదా.
ట్రై చేస్తాం.
సో అందుకని ఇది మేము చేసే పద్ధతి, మీరు మస్ట్ అండ్ షుడ్గా చేసుకుని తినాల్సిందే అంతే. ఎలాగో గారెలు వేసుకుంటారు కదా, వాళ్ళు వేస్తారు కదా, వాళ్ళతో పాటు ఈ చట్నీ చేసుకుని ఎప్పుడు టమాటో పల్లీలు ఇవి కాకుండా ఈ మినుముల చింతపండు పచ్చడి చేసుకుని ఆ వడలు,
దాంతోపాటు మంచి బలవర్ధకమైనది కూడా మినుములు కదా,
మినుములు కదా చాలా, it's very very healthy. So ఆ వడ పెట్టుకుని కొంచెం ఇలా అద్దుకుని ఇలా తిన్నారనుకోండి.
అందులో బెల్లం పడ్డది, కారం పడ్డది, చింతపండు పడ్డది. ఊహించుకుంటున్నావా ఏంటి? గారె లేదు అక్కడ.
కానీ తినను, మెయింటెనెన్స్లో ఉన్నాను, అప్పుడప్పుడు తింటాను ఒక వడ, కొంచెం పచ్చడి, అలా కొంచెం కొంచెం. సో మామూలుగా లేదు. And thank you so much for watching Sruthiraagalu. Thank you for all the support, for thank you for all the love, keep loving us. And అందరికీ అదనా అసలు సంక్రాంతి విశేషం చెప్పాము మనం,
చెప్పలేదు,
చెప్తాం సంక్రాంతి విషయం.
చెప్దాం.
మరొక్కసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలతో, అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు అంతే కదా, ముందస్తు శుభాకాంక్షలు
ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
శుభాకాంక్షలు. చక్కగా హాయిగా మంచి వంటలు వండుకోండి, తినండి. ఆ మూడు నాలుగు రోజులు మీ ఇష్టం వచ్చింది తినేసేయండి అంతే. తర్వాత చూద్దాం డైటింగ్ సంగతి, వెయిట్ లాస్ సంగతి. ఓకే, మళ్ళీ అప్పుడు అప్పుడు మళ్ళీ ఇది అయిపోయాక ఇమీడియట్గా మళ్ళీ మనం వెయిట్ లాస్ రెసిపీకి వచ్చేస్తాను.
మళ్ళీ అప్పుడు వేరే రెసిపీస్ పెడుతూ కానీ
ఆ వెయిట్ లాస్లో ఈ తిన్న మూడు నాలుగు రోజులు తిన్న వంటలన్నిటికీ పెరిగిన ఏదైతే ఉందో ఒళ్ళుని దాన్ని అది మళ్ళీ వెయిట్ లాస్ జర్నీలో మనం తగ్గించేద్దాం.
అది మళ్ళీ తగ్గించండి.
ఓకేనా? Thank you so much for watching and love you all. Thank you.